నమస్కారం. యోగాభిసారిక పరిణయం ఎపిసోడ్ 24. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. జేజీ, నువ్వు చెప్పింది నిజమైతే యువరాజ్ ప్రతాప్ వర్మ ఎందుకు అంతలాగా భయపడినట్టు ప్రవర్తించాడు అని పదే పదే శివంగి అడుగుతూనే ఉంది. చూడు చిట్టి తల్లి, నీకు ఇంకా యువరాజు గురించి అర్థం కాలేదా? నేను ఇంత వివరంగా చెప్పిన తర్వాత కూడా ఒకే మాట పట్టుకుని జేజీ మరి యువరాజు ఎందుకు భయపడ్డారు అని అడుగుతూనే ఉన్నావు. కానీ జేజీ, నేను ఆయన భయపడడం చూశాను. మీరు చెప్పిందంతా నిజమైతే ఆయన చాలా ధైర్యంగా ఉండాలి కదా. యువరాజ్ ప్రతాప్ వర్మ నీ దగ్గర అలా ప్రవర్తించాడు అంటే అందుకు తగ్గ కారణం ఏదో ఉంటుంది. యువరాజ్ ప్రతాప్ వర్మ నాయకుడు, లోకోత్తర గుణ సంపన్నుడు, మహోన్నతుడు. అతడు చారిత్రక పురుషుడు, అతిలోక మహిమోపేతుడు, సాహస సౌందర్య గుణములకు ధైర్యానికి పెట్టింది పేరు. అటువంటి గుణములను చూసి ఎంతోమంది శత్రు రాజ్యాలు సైతం మైత్రికి సంధి చేశారు. యుద్ధ తంత్రాలతో మాత్రమే కాకుండా పరిపాలనా విధానంలో కూడా చిన్న వయసులోనే ప్రతాప్ వర్మ అగ్రగణ్యుడుగా మారాడు. మంత్రిమండలి, విదేశాంగ విధానము, పటిష్టమైన గూఢచారీ వ్యవస్థ ఏర్పాటు చేశాడు. ప్రజల కోసమే ప్రభువు అన్న సూత్రాన్ని పాటించి తండ్రికి తగ్గ కొడుకు అనిపించుకున్నాడు. అతను కోరుకుంటే రాజభోగాలను అనుభవించవచ్చు, మగువు మందు చిందు అంటూ విలాసాలు చేసుకోవచ్చు. కానీ విలాసాలకు ఎటువంటి తావు ఇవ్వకుండా, వేటికి బానిసగా మారకుండా ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతున్నారమ్మా వాళ్ళు. జేజీ, మరి ఇన్ని రోజులు మనం ఆపదలో ఉన్నా కూడా ఎందుకు ఆదుకోలేదు? అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు. మన గూడెం వాళ్ళ రాజ్యంలో ఇసుక రేణువంతా. నేను అర్జీ పెట్టుకుని శరణు వేడుకోగానే నేనున్నాను అంటూ భరోసా ఇస్తూ ఇక్కడి వరకు వచ్చాడమ్మా ఆ యువరాజు. విలాసాలలో మునిగి తేలుతూ భోగభాగ్యాలు అనుభవించాల్సిన వయసులో ఎవరమ్మా నడుం బిగించి గూడెం ప్రజల గురించి కూడా ఇంతలాగా ఆలోచించేది? జేజీ, నువ్వు చెప్తున్న మాటలు వింటుంటే ఆ యువరాజు చాలా గొప్పవాడని అర్థమవుతోంది. కానీ చూస్తుంటే మాత్రం అలా కనిపించట్లేదు.
ఒక్కొక్కసారి మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి చిట్టి తల్లి. శివంగి చిన్న నవ్వు నవ్వింది. జేజీ, యుద్ధంలో ఓడిపోయిన మనోరంజితవల్లికి ప్రాణభిక్ష పెట్టారని నువ్వే చెప్పావు. ఎన్నో యుద్ధాలు చేసిన ఘన విజయం సాధించాడని చెప్పావు. యుద్ధం అంటే ఒక రాజ్యంలో ప్రజలు మరొక రాజ్యంపైకి దండెత్తి వెళ్ళడమే కదా. ఎన్నో మరణాలు జరిగి ఉంటాయి కదా. యుద్ధం జరిగినప్పుడు వీరులు ప్రాణత్యాగం చేయడం చాలా సహజము. రాజ్యంలో ఉండే ప్రజల కోసం సైన్యం వాళ్ళ ప్రాణాలని పణంగా పెడుతూనే ఉంటారు కదా. కానీ యువరాజ్ ప్రతాప్ వర్మ ఎప్పుడూ శత్రుత్వానికి, యుద్ధాలకి ప్రథమ స్థానం ఇవ్వలేదమ్మా. శాంతి భద్రతల వైపే తన మొదటి అడుగు. కానీ శత్రు రాజ్యాల నుంచి శాంతి ఒప్పందం జరగకపోతే కయ్యానికి కాలు దువ్వితే మాత్రం అస్సలు ఊరుకునేవాడు కాదు. అనివార్య పరిస్థితుల్లో సుదీర్ఘ యుద్ధం చేయవలసి వచ్చినా నియమాలను ఖచ్చితంగా పాటించేవాడు. పవిత్ర స్థలాలను ఎప్పుడూ ధ్వంసం చేయలేదు. యుద్ధంలో ఓడిపోయిన శత్రువుల రాజ్యంలో ఉన్న ఆడవారిని, పసివారిని, వృద్ధులను ఆదరించిన ఉన్నతుడు. జేజీ, నేను చాలాసార్లు ఈ రాజుల గురించి విన్నాను. దండయాత్ర చేసినప్పుడు శత్రురాజ్యంలో ఉండే స్త్రీలను లొంగ తీసుకునేవారని, వాళ్ళ విలాసాలను తీర్చుకోవడానికి దౌర్జన్యాన్ని ప్రదర్శించేవారని, మాట వినకపోతే ప్రాణాలు సైతం తీసేసేవారని, ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ స్త్రీ బ్రతికి ఉన్నంతకాలం రాజుకి తన సర్వస్వాన్ని అర్పించాలని, ఇలా నేను ఏవేవో విన్నాను. అవన్నీ నిజమేనా జేజీ? చిట్టి తల్లి, నీ వయసు ఎంత? నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీ వయసుకు మించి మాట్లాడుతున్నావు. అవన్నీ నీకెందుకమ్మా? మాట్లాడాల్సి వస్తోంది జేజీ. నా వయసు 16 సంవత్సరాలు. మన రాజ్యం మీదకి ఎన్నోసార్లు వీరభద్ర విజయేంద్ర భూపతి దండెత్తి వచ్చాడు జేజీ. ఆడవాళ్ళన్న కనికరం లేకుండా జుట్టు పట్టుకుని బరబరా లాక్కుపోయాడు. నా కళ్ళ ముందే ఇది జరిగింది. చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ తెలుసు జేజీ రాజులు చేసే దౌర్జన్యాల గురించి. శివంగి కళ్ళల్లో చిన్న కన్నీటి పొర. తప్పమ్మా, అందరూ అలా ఉండరు. ఎవరో కొంతమంది దుర్మార్గులు చేసిన తప్పులకి మొత్తం రాజవంశాన్ని నిందించడం చాలా పెద్ద తప్పు. ఇప్పుడు విక్రమ్ వర్మ, ఆయన కొడుకు ప్రతాప్ వర్మ కూడా రాజవంశీయులు. శత్రు రాజ్యంపై దాడి చేసినప్పుడు ఎంతోమంది స్త్రీలకు ఆసరా కల్పించిన మాట నిజం. వాళ్ళల్లో చాలామంది విక్రమ్ వర్మ మహారాజును వరించారు. బలవంతం మీద కాదు చిట్టి తల్లి. ఇంకా మిగిలిన వాళ్ళని వాళ్ళ వాళ్ళ బంధుమిత్రులకు అప్పచెప్పారు క్షేమంగా. యువరాజు ప్రతాప్ వర్మ హయాం వచ్చేసరికి ఆయన ప్రతి స్త్రీని అమ్మ అనే సంబోధిస్తాడు. తనకన్నా చిన్నవాళ్ళైతే సోదరి అని పిలుస్తాడు. ఇప్పటి వరకు ఆయన నచ్చి మెచ్చిన ఒక్క అమ్మాయి కూడా ఆయన తారసపడలేదు.
జేజీ, ఎక్కడో రాజ్యంలో ఉండే ఆ ప్రతాప్ వర్మ విషయాలు నీకు ఇంత వివరంగా ఎలా తెలుసు? చిట్టి తల్లి, నేను ప్రతి మాసానికి ఒకసారి మూలికా వైద్యం కోసం రాజదర్బారుకు వెళ్తాను కదా, అలా అక్కడ విషయాలు కొన్ని నాకు తెలుస్తాయి. అవునా? అయినా ఇప్పటి వరకు ఎందుకు యువరాజుకి పెళ్లి కాలేదు? అసలైతే బాల్య వివాహాలు చేస్తారు కదా వాళ్ళల్లో. అవును చిట్టి తల్లి, యువరాజ్ ప్రతాప్ వర్మకు ఏ అమ్మాయి అయినా నచ్చినట్లయితే ఈ పాటికి జరిగిపోయేది. అసలే లేక లేక కలిగిన సంతానం. చాలా పెద్ద వయసు వచ్చాక విక్రమ్ వర్మకి కలిగిన ఏకైక పుత్రరత్నం. విక్రమ్ వర్మకి వృద్ధాప్యం వచ్చేసింది. ప్రతాప్ వర్మ పెళ్లి చేసుకుంటే రాజ్యభారాన్ని ఎప్పుడెప్పుడు అప్పజెబుదామా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాడు మహారాజు. అవును జేజీ, మహారాజుకి చాలామంది భార్యలు ఉన్నారు కదా, వాళ్ళెవ్వరికీ పిల్లలు లేరా? అవునమ్మా, లేరు. అందుకే ఆ మహారాణులందరికీ ప్రతాప్ వర్మ మీద విపరీతమైన అనురాగం. ఇప్పుడు ఇతనికి ఒక 19 సంవత్సరాలు ఉంటాయి కదా జేజీ? హా, అవును ఉంటాయి. ఇప్పుడంటే యుక్త వయసులో ఉన్నాడు కదా, కొంచెం పెద్దయ్యాక వాళ్ళ నాన్నలాగానే బహు వివాహాలు చేసుకుంటాడేమో కదా జేజీ? చిట్టి తల్లి, అది మనకి అప్రస్తుతం. అది పూర్తిగా ఆయన వ్యక్తిగతం, మనం మాట్లాడకూడదు. రాజవంశీయుల ఆచారం ప్రకారం వాళ్ళు ఎన్ని వివాహాలైనా చేసుకోవచ్చు. ఇంకా నీ ప్రశ్నలు ఆపుతావా అంటూ వేగంగా గద్దవైపు నడుస్తున్నాడు నిశీధుడు. నిశీధుడిని అనుసరిస్తోంది శివంగి. గూడెం గద్దెవైపు వెళ్తూ ఉండగా కాస్త దూరం నుంచే అక్కడ ఏదో ప్రకాశవంతమైన వెలుగు కనిపిస్తూ ఉండడంతో అక్కడే ఆగిపోయారు శివంగి, నిశీధుడు. ఆశ్చర్యంగా ఆ వెలుగు ప్రకాశిస్తున్న వైపు చూస్తున్నారు. కళ్ళు మిరుమిట్లు గొలుపుతున్న వెలుగు. జేజీ, ఏం జరుగుతోంది అక్కడ? దివ్య కాంతిని విరజిమ్ముతూ ఒకదాని తర్వాత ఒకటిగా అంబులన్నీ నింగికి చేరుతూ గూడెం గద్దె మీదగా రక్షణా వలయం ఏర్పడుతోంది. అటుగా చిన్నగా అడుగులు వేసుకుంటూ శివంగి, నిశీధుడు వచ్చి మంత్రోచ్చరణతో ఒకదాని తర్వాత ఒకటిగా బాణాలు నింగివైపు సంధిస్తూ రక్షణా వలయాన్ని నిర్మిస్తున్న ప్రతాప్ వర్మ వైపు కన్ను ఆర్పకుండా చూస్తూ ఆశ్చర్యంగా ఉండిపోయింది శివంగి. తన కళ్ళను తానే నమ్మలేక చేతులతో రెండు కళ్ళు నలుపుకుని తాను చూస్తోంది భ్రమ నిజమా అనుకుంటూ కనురెప్ప వేయడం కూడా మర్చిపోయి పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని చూస్తూ, జేజీ ఏమిటిదంతా? పక్కనే ఉన్న నిశీధుడిని చూస్తూ అడిగింది. నిశీధుడు బాగా పరీక్షిస్తూ, శత్రు దుర్భేద్యమైన రక్షణా వలయం చిట్టి తల్లి అన్నాడు. అంటే ఏంటి జేజీ?
ఈ రక్షణా వలయంలో అపరిచితులు ఎవరైనా మన గూడానికి తరలి వస్తే వాళ్ళల్లో అంతర్గతమైన శక్తి ఉంటే వెంటనే బహిర్గతమవుతుంది. వాళ్ళు మనకి మిత్రువులా శత్రువులా అన్నది కూడా స్పష్టంగా తెలుస్తుంది చిట్టి తల్లి. అవునా? ఇదంతా నీకెలా తెలుసు జేజీ? చెప్పాను కదా చిట్టి తల్లి, రాజదర్బారుకి నేను తరచూ వెళ్తూ ఉండేవాడిని కదా. అక్కడ యువరాజు తన విద్య సాధన చేస్తున్నప్పుడల్లా కల్లారా చూశాను. శత్రురాజులు దండెత్తి వస్తున్నప్పుడు ఇలాంటి రక్షణా వలయాన్ని నిర్మించడం నేను కల్లారా చూశాను. కానీ జేజీ, మన గూడెంలో ఇలాంటి రక్షణా వలయాన్ని ఎందుకు సిద్ధం చేయాలి? దీని వెనక యువరాజు ఆలోచన ఏమై ఉంటుంది? ఏమోనమ్మా, అదంతా యువరాజునే అడిగి తెలుసుకోవాలి. అయినా రక్షణా వలయాన్ని ఏర్పాటు చేశారు అంటే అందుకు తగ్గ కారణం ఏదో ఉంటుంది. ఆ గూడెంలో ఉండే ప్రజలు, నిశీధుడు, శివంగి అందరూ ప్రతాప్ వర్మ చేసే పనిని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. సంపూర్ణమైన రక్షణా వలయాన్ని ఏర్పాటు చేసిన తర్వాత చుట్టూ ఉన్న గూడెం వాసుల వైపు, వాళ్ళల్లోనే ఉన్న నిశీధుడిని శివంగిని చూసి చిరునవ్వు నవ్వాడు యువరాజ్ ప్రతాప్ వర్మ. దండాలు దొరా, ఆలస్యమైనాది, మన్నించండి. ముందుకు వచ్చి నమస్కరించాడు నిశీధుడు. మరేమీ పర్వాలేదు. రాజు అంటే ప్రజలకు తండ్రి లాంటివాడు. పిల్లలు వాళ్ళ కష్టాన్ని చెప్పకుండానే తండ్రి ఆ కష్టాన్ని తీర్చేలాగా ఉండాలి. కానీ మీ కష్టాన్ని మీరు తెలియజేసే వరకు మీరు కష్టాల్లో ఉన్నట్లు మాకు అస్సలు తెలియలేదు. మేము మిమ్మల్ని పట్టించుకోలేదు. అందుకు నేనే మిమ్మల్ని క్షమించమని అడగాలి. అయ్యో, అదేమీ వద్దు దొరా, మా గూడానికి పట్టిన పీడ వదిలిపోతే చాలు. అసలు మీకు వచ్చిన కష్టమేమిటి? మీరు ఎంతోమంది ఉన్నారు. అందరూ కలిసి కట్ట కట్టుకుని తిరుగుబాటు చేయకపోయారా? ఎలా కుదురుతుంది దొరా? వాడు సైన్యంతో వస్తున్నాడు. పైగా తంత్ర విద్యలు తెలిసిన దుర్మార్గుడు. మాకు తెలియకుండానే మేము అతని వశమైపోతున్నాము. ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. మా కళ్ళకు కట్టిన మాయ తొలగిపోయేసరికి మా గూడెంలో ఒక ఆడపిల్ల మాయమైందని తెలుస్తోంది. ఇలా ఎన్నో రోజుల నుంచి జరుగుతోంది. వాడి దురాగతాలు తట్టుకోలేక గూడెం వదిలి ఇంత దూరం వచ్చి ఇక్కడ తలదాచుకున్నాము. కొంతమంది అయితే గూడెం వదిలి రావడానికి ఇష్టపడలేదు. సగం మంది గూడెం జనాలు అక్కడే ఉన్నారు. అక్కడ ఉన్న ఆడబిడ్డలు క్షణక్షణానికి వాళ్ళ జీవితాలు ఏమవుతాయో అని భయపడుతూనే ఉన్నారు ప్రభు. అక్కడ ఉన్న ఆడబిడ్డలు అందరూ కనుమరుగు అయిపోతే మా కోసం ఆ వీరభద్ర విజయేంద్ర భూపతి ఖచ్చితంగా వెతుకుతాడు. ఏదో నాకు తెలిసిన కొంత కనికట్టు విద్యతో ఈ స్థావరం వాడికి తెలియకుండా జాగ్రత్త పడుతున్నాము. వాడి దౌర్జన్యానికి హద్దు పద్దు లేదు. మా గూడెం మీదకి 6 మాసాల నుంచి వస్తున్నాడు ప్రభు. అంతకు ముందు కూడా రాజ్యంలో చాలా దారుణాలు చేశాడని విని ఉన్నాను. ఆ రాక్షసుడు రోజుకి ఒక ఆడపిల్ల చొప్పున తీసుకుపోతున్నాడు. ఇలా అయితే కొన్ని రోజులకు మా గూడెంలో ఆడమనిషి ఉండదు దొరా. నిశీధుడు చెప్పిందంతా వింటూ అతని దగ్గరికి వెళ్ళిన మీ గూడానికి సంబంధించిన స్త్రీలు ఎప్పుడైనా మీకు కనిపించారా? అడిగాడు ప్రతాప్ వర్మ. లేదు దొరా, కనిపించలేదు. వాళ్ళు బ్రతికి ఉన్నారో లేదో కూడా తెలియదు. చాలాసార్లు మా గూడెం వాసులందరూ ఆ వీరభద్రాన్ని ఎంతగానో శరణు వేడి వాళ్ళ ఇంటి ఆడవాళ్లను వదిలేయమని ప్రాధేయపడ్డారు. కానీ ప్రయోజనం లేకపోగా వెళ్ళిన వాళ్ళెవ్వరూ తిరిగి రాలేదు ప్రభు. వాళ్ళ తలలు నరికించి అవి గూడెం వైపుకి విసిరికొట్టారు. ఆ సంఘటన చూసినప్పటి నుంచి అందరిలో భయభ్రాంతులు మొదలయ్యాయి. గజ గజ ప్రాణభయంతో వణికిపోతున్నారు. వాళ్ళ సంతానం దిక్కులేనిది అయ్యింది ప్రభు. భార్య కోసం వెళ్ళిన భర్త, బిడ్డ కోసం వెళ్ళిన తండ్రి, చెల్లి కోసం వెళ్ళిన అన్న జీవశ్చవాలుగా మారిపోయారు. గూడెం మొత్తం ఆర్తనాదాలు. అది చూసి తట్టుకోలేకపోయాను. అందుకే వెంటనే మీకు మా బాధను తెలియజేస్తూ లేఖ రాశాను. నిశీధుడు కళ్ళల్లో కన్నీళ్ళు. చూడు పెద్ద, ఇలా నువ్వు బాధపడకూడదు. నువ్వే ఇలా అయిపోతే ఈ గూడెం ప్రజలందరికీ ధైర్యం చెప్పేది ఎవరు? ఆ వీరభద్ర మాటలు నేను కట్టిస్తాను. మీ గూడెంలో ఉండే స్త్రీలందరికీ నేను రక్షణ కలిగిస్తాను. ఇది నేను మీకు ఇస్తున్న అభయం. నా ప్రాణాన్ని పణంగా పెట్టైనా సరే మీ సమస్యని తీర్చి నా మాటను నిలబెట్టుకుంటాను. గూడెం గద్దె ఎక్కి గూడెం వాసులందరికీ హామీ ఇచ్చాడు యువరాజ్ ప్రతాప్ వర్మ. అందరూ శరణు వేడుతూ సాగిలపడ్డారు. నిశీధుడు సైతం ప్రతాప్ వర్మకి వందనం చెయ్యడంతో అది చూసిన శివంగి తాను కూడా తల వంచింది. గూడెంలో ఉండే సహజ సిద్ధమైన ఆహారాన్ని ప్రతాప్ వర్మ కోసం సిద్ధం చేస్తున్నారు. పట్టుతేనె, అరటి పండ్లు, ఉడకపెట్టిన దుంపలు, పాలు అన్నీ తీసుకువచ్చి ప్రతాప్ వర్మకి ఎంతో భక్తి శ్రద్ధలతో అందించారు. దొరా, మా ఆహారం మీకు నచ్చకపోవచ్చు, కానీ మీరు మా గూడానికి వచ్చినప్పటి నుంచి ఏమీ ఎంగిలి పడలేదు. మీకు అభ్యంతరం లేకపోతే ఇవి తీసుకుంటారా? అడిగాడు నిశీధుడు. తప్పకుండా తీసుకుంటాను పెద్ద. నేను యువరాజు కంటే ముందు ఒక మనిషిని. మీలాగే నేను కూడా. నాకు మీరు ఇలా ప్రత్యేకించి సేవలు చేయక్కర్లేదు. నన్ను మీలో మనిషిగా చూస్తే చాలు అంటూ నిశీధుడు అందిస్తున్న ఆహారాన్ని తీసుకున్నాడు. ప్రతాప్ వర్మ నిశీధుడు అందించిన ఆహారాన్ని తృప్తిగా తింటూ, ఇలాంటి ఆహారం నేను గురుకులంలో ఉన్నప్పుడు తినేవాడిని. విందు భోజనాలు కూడా వీటి ముందు దిగదుడిపే. ఆకలిగా ఉన్నప్పుడు ఏదైనా అమృతమే అంటూ తృప్తిగా తింటున్నాడు. గూట్లో పెట్టి ఉన్న దీపంలో చమురుని వడ్డిస్తూ ఓరకంట ప్రతాప్ వర్మ కేసి చూస్తోంది శివంగి. ఏమిటి ఇతను అందరితో చక్కగా మాట్లాడుతున్నాడు, నాతో తప్ప అసలు నా వైపు చూడను కూడా చూడట్లేదు, ఎందుకని ఆలోచిస్తూ అలాగే నుంచుని చూస్తోంది. ఉన్నట్లుండి ప్రతాప్ వర్మ శివంగి వైపు ఐమూలగా చూశాడు. అంతే, కంగారుతో రెపరెప అంటూ కనురెప్పలు పడిపోతుంటే అటూ ఇటూ కదులుతూ ఎటు వెళ్ళాలో అర్థం కాక గబగబా గుమ్మం దాటి అక్కడ నుంచి వెళ్ళిపోయింది శివంగి. ఛీ, నేనేంటి ఇలా భయపడ్డాను? వాడేంటి ఉన్నట్లుండి అలా తల తిప్పి నాకేసి చూశాడు? అతను చూస్తే నాకేమయ్యింది? ఇప్పుడు అతను ఏమనుకుంటుంటాడు? ఈ పిల్ల ఎందుకు నన్ను చూసి పారిపోయింది అనుకుంటాడేమో, నన్ను పిరికిదాన్ని అనుకుంటారేమో. అనుకుంటే నేను పిరికిదాన్ని అయిపోతానా? అస్సలు కాదు. నా పేరు శివంగి, పులిపిల్ల లెక్క. ఇతనిని చూసి నేను పారిపోవడం ఏమిటి అనుకుంటూ మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చింది. ప్రతాప్ వర్మ తనలో తానే నవ్వుకుంటున్నాడు. ఏంటి ఇక్కడ అంత హాస్యం ఏముంది? ఎందుకు ఆ నవ్వు? తనలో తానే అనుకుంటూ ఓరకంటా ప్రతాప్ వర్మ వైపు చూస్తోంది శివంగి. నీ మనసును చదువుతున్నాను కదా, అందుకే ఈ నవ్వు, ప్రతాప్ వర్మ శివంగి వైపు చూస్తూ అన్నాడు. అతని మాటలు విని అదిరిపడింది. చుట్టూ చూసింది. అక్కడెవరూ లేరు. జేజీ జేజీ అని పిలుస్తూ అటూ ఇటూ చూస్తోంది. మీ జేజీ ఇక్కడ లేడు, అలా బయటికి వెళ్ళాడు. శివంగి వెనకగా చాలా దగ్గరగా వచ్చేశాడు ప్రతాప్ వర్మ. ప్రతాప్ వర్మ అంత దగ్గరగా వచ్చేసరికి కంగారు పడిపోయి దూరం దూరంగా అడుగులు వేస్తూ పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని భయంగా చూస్తోంది శివంగి. శివంగి ప్రవర్తనను చూసి నవ్వుతూ, కొంచెం పానీయం ఇస్తావా అడిగాడు ప్రతాప్ వర్మ. అంటూ తల ఊపుతూ వడివడిగా లోపలికి వెళ్ళిపోయింది శివంగి. దొరా, పానీయం తీసుకోండి. శివంగి వైపు చూస్తూ పానీయం అందుకుని సేవించాడు ప్రతాప్ వర్మ. నిజంగానే జేజీ చెప్పినట్లు ఈ దొరకి ఇప్పటి వరకు ఏ దొరసాని నచ్చలేదా? ప్రతాప్ వర్మ కేసి చూసి చూడనట్టు చూస్తూ ఆలోచిస్తోంది. పానీయం సేవిస్తున్న ప్రతాప్ వర్మకి ఒక్కసారిగా పొలమారింది. శివంగి తలపై చిన్నగా తడుతూ, చిన్నగా తాగండి దొరా, మీ మనసుకి బాగా దగ్గరైన వాళ్ళు మిమ్మల్ని తలుచుకుంటున్నారేమో అంది.
ఇంకా ఎవరూ అంత దగ్గర అవ్వలేదులే, నువ్వు కంగారు పడకు. మీ జేజి చెప్పిన మాటలు అక్షర సత్యాలు. నేను ఇప్పటి వరకు ఏ స్త్రీని వరించలేదు. ఆ మాటలు విని చెప్పలేనంత ఆశ్చర్యంతో శివంగి నోరు తెరుచుకుని అలాగే ఉండిపోయింది. నా మనసులో మాటలు ఇతని నోటి వెంట వస్తున్నాయేమిటి? నీ మనసులో మాటలు నాకెలా తెలుస్తున్నాయి అని ఆశ్చర్యపోతున్నావా? హా, ఎలా తెలుస్తున్నాయి దొరా? చెప్పలేనంత ఆశ్చర్యంతో పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని అడుగుతోంది శివంగి. ప్రతాప్ వర్మ చిన్న నవ్వు నవ్వి, అంతర్గత భావ ప్రకటిత విద్య ద్వారా తెలుస్తున్నాయి. ఆ విద్య నువ్వు కూడా నేర్చుకోవచ్చు. నేర్చుకుంటే నీకు కూడా మనిషి మనస్తత్వాన్ని చదవగలిగే జ్ఞానం వస్తుంది. అవునా? అయితే నా మనసులో నేను ఏమి అనుకున్నా మీకు వినిపిస్తుందా? చాలా చక్కగా వినిపిస్తున్నాయి నీ మాటలు నాకు. అవునా? అవును. ఈ దొరకి ఇప్పటి వరకు ఏ దొరసాని నచ్చలేదా అని నువ్వు చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు కదా. ఆ మాటలు కూడా నాకు వినిపించాయి. ప్రతాప్ వర్మ మాటలు విని కంగారు పడిపోయింది శివంగి. అదంతా ఏమీ లేదు దొర, ఊరికే. పర్వాలేదు. నా గురించి నువ్వు అలా ఆలోచించడం నాకు ఎంతగానో నచ్చుతోంది. నీకు ఇష్టమైతే నువ్వే దొరసాని అవ్వచ్చు. సూటిగా శివంగి కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు ప్రతాప్ వర్మ. ప్రతాప్ వర్మ మాటలకి ఎక్కడా లేనంత సిగ్గు బిడియం. అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేకపోయింది. గబగబా అక్కడి నుంచి పరుగు తీస్తూ వెళ్ళిపోయింది. ఓయ్, అలా వెళ్ళిపోతున్నావు, సమాధానం చెప్పవా? దొరలు మనసు ఎరిగిన వాళ్ళు. నా మనసు ఏమిటో మీకు తెలుస్తుందిలేండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. తెలుసుకుంటాను నీ మనసులో మాట ఏమిటో. పరుగు పరుగున వెళ్ళిపోతున్న శివంగికి వినిపించేలాగా అన్నాడు ప్రతాప్ వర్మ. సిగ్గుతో గబగబా వెళ్ళిపోతున్న శివంగి ఒక్క క్షణం ఆగింది. వెనక్కి చిన్నగా నడుచుకుంటూ వచ్చి, అయితే మీరు ఇప్పటి వరకు చాలామంది ఆడపిల్లల మనోభావాల్ని వినే ఉంటారు కదా? చిరుకోపంగా సూటిగా చూస్తూ అడుగుతోంది. చూడు శివంగి, నేను నీ మాటలు వినాలి అని అనుకున్నాను కాబట్టి నాకు నీ మాటలు వినిపించాయి. నా మనసు నీపై లగ్నమై ఉంది కాబట్టి నేను నీ మాటలు వినగలిగాను. అలాగే నేను మరొక స్త్రీ మనసు తెలుసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా వినగలను. కానీ ఇప్పటి వరకు నాకు అలా అనిపించలేదు. ఒకరి మనసుని తెలుసుకోవాలన్నంతగా ఆసక్తి ఇప్పటి వరకు నాకు కలగలేదు. ఈ విద్యని కేవలం శత్రు రాజ్యాధిపతుల మనోభావాలను తెలుసుకోవడానికి మాత్రమే వాడాను. తొలిసారిగా ఒక మగువ మనసు చదవాలని అనిపించింది.
ఎందుకు అలా? నా మీదే మీ మనసు ఎందుకు లగ్నమయ్యింది? నాలో మీకు అంత ప్రత్యేకత ఏమి కనిపించింది? నేను ఒక సాధారణ గిరిజ మహిళనే కదా. మీ స్థావరంలో నేను అడుగుపెట్టిన మరుక్షణం నువ్వు నాకు సవాలు విసిరావు కదా, మర్యాదగా తరలిపో, లేకపోతే ప్రాణాల మీద ఆశ వదులుకో అంటూ ఒక్కసారిగా దాడి చేశావు. శివంగి అనే పేరుని సార్థకం చేసుకుంటూ నేను మరొక అడుగు ముందుకు వెయ్యగానే తరలిపో రాజపుత్ర అంటూ బాణాలు విసిరి కొట్టావు కదా. నీ స్థానంలో మరొక ఆడపిల్ల ఉంటే ఖచ్చితంగా నా ఎదుటకి వచ్చి మాట్లాడే ధైర్యం చేసేది కాదు. నువ్వు నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడుతున్నావు. ఇప్పటి వరకు ఏ అమ్మాయి ఇలా మాట్లాడలేదు, కనీసం నా ముందుకు వచ్చి నిలబడలేదు. నీ ధైర్యం నాకు చాలా బాగా నచ్చింది. ప్రతాప్ వర్మ మాటలు విని శివంగి బుగ్గలు ఎర్రగా అయిపోతున్నాయి. సిగ్గు ముంచుకు వచ్చేస్తోంది. అతని వైపు సూటిగా చూడలేకపోతోంది. మరైతే మీరు చాలా భయపడ్డారు, అదంతా నటనా? నచ్చిన మగువ కోసం నటన చేయడం తప్పు కాదు కదా. కానీ ఎందుకు? నేను అలా భయపడ్డాను కాబట్టే నువ్వు నాతో చొరవగా ఉన్నావు. చెట్టు ఎక్కలేకపోతున్నానని నీ చెయ్యి నా చేతికి ఇచ్చావు. అదే నేనే ఎక్కేస్తే నీ చెయ్యి ఇస్తావా చెప్పు? నేను భయపడుతున్నట్లు నీ వెనకే అడుగులు వేస్తుంటే ఏమీ కాదు, ఎందుకంత భయం, నేనున్నాను కదా అంటూ భరోసా ఇచ్చావు చూడు, భలే నచ్చావు నాకు. ప్రతాప్ వర్మ మాటలు వింటూ అతని వైపు సూటిగా చూడలేక సిగ్గుతో మెలకలు తిరిగిపోతోంది శివంగి. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.